ఒక శిశువు పుట్టాడు, కానీ అది సాధారణ జననం కాదు. అది దేవుని సంకేతమా లేక గంభీరమైన రహస్యమా? మీకు తెలుసా, ఇది పన్నెండు వందల అరవై ఎనిమిదవ సంవత్సరానికి చెందిన కథ. కాంచీపురానికి సమీపంలోని తుప్పుల గ్రామం, అక్కడే జన్మించాడు వెంకటనాథు. ఆ తరువాత వేదాంత దేశికుడిగా ప్రపంచం గుర్తించింది. కానీ అసలు మిస్టరీ ఏంటంటే, ఆయన జన్మానికి ముందే తల్లి తోటారమ్మ గారు ఒక శుద్ధమైన కలలో తాను గంటను చూసినట్టు చెబుతారు. అది venkateshwara ఉడి ఆలయ గర్భగుడిలో ఉన్న దివ్య గంట. ఆ గంటే మనుష్య రూపంలో పుట్టిందని నమ్మకం. ఆశ్చర్యం ఏంటంటే, ఆయన జన్మించాడు శ్రావణ నక్షత్రంలో భద్రపద మాసంలో. ఇదే venkateshwara స్వామి తేజస్సుతో సంబంధం ఉన్న అద్భుత సమయం. ఇప్పుడే కాదు, అప్పట్లోనే వత్సవరదాచారుల వంటి మహాపండితులు చిన్న పిల్లవాడినే చూసి ఇతడు భవిష్యత్తులో జ్ఞాన భాస్కరుడు అవుతాడు అని చెప్పినట్టు చరిత్ర చెబుతోంది. దేవుని ఆలయం నుంచి మనుష్య లోకానికి వచ్చిన అవతారమా, లేక తల్లిదండ్రుల భక్తితో మసిన మహాసాధకుడా? వెంకటేశుని గంట ఇప్పుడు మన మధ్యలో వేదాంత మంత్రమై మారిపోయిందా? ఈ ప్రశ్నకు సమాధానం అంతరంగమైన మౌనంలోనే దాగుంది. ఈ మిస్టరీ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్లు అయితే చెప్పండి. ఈ వీడియో మీకు వర్తి అనిపిస్తే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా run TV Telugu channel like చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. This is your Shalini Priya.